అధ్యాయము ఆయన తన పన్నెండు మంది శిష్యులను పిలిచి అపవిత్రాత్మలను వెళ్ళగొట్టుటకును ప్రతి విధమైన రోగమును ప్రతి విధమైన వ్యాధిని స్వస్థపరచుటకును వారికి అధికారం ఇచ్చెను ఆ పన్నెండు మంది అపోస్తుల పేర్లు ఏవనగా మొదట పేతురనబడిన సీమోను అతని సహోదరుడగు ఆంధ్రేయ జబిదయ్య కుమారుడగు యాకోబు అతని సహోదరుడగు యోహాను ఫిలిప్పు బర్తోలోమయి తోమ సుంకరి అయిన మత్తయి అల్ఫయి కుమారుడగు యాకోబు తద్దయి అను మారుపేరు గల లెబ్బాయి ఖననీయుడైన సీమోను ఆయనను అప్పగించిన ఇస్కర్యోధ యూధ యేసు ఆ పన్నెండు మందిని పంపుచు వారిని చూచి వారికి ఆజ్ఞాపించిన దేమనగా మీరు అన్యజనుల దారిలోనికి వెళ్ళకుడి సమరయ్య ఏ పట్టణములోనైనను ప్రవేశింపకుడు గాని ఇస్రాయేల్ వంశములోని నశించిన గొర్రెల యొక్కకే వెళ్ళుడి వెళ్ళుచు పరలోక రాజ్యము సమీపించి ఉన్నదని ప్రకటించుడి రోగులను స్వస్థపరచుడి చనిపోయిన వారిని లేపుడి కుష్ఠరగులను శుద్ధులనుగా చేయుడి దయ్యములను వెళ్ళగొట్టుడి ఉచితముగా పొందితిరి ఉచితముగా ఇయ్యుడి మీ సంచులలో బంగారమునైనను వెండినైనను రాగినైనను ప్రయాణము కొరకు జాలినైనను రెండు అంగీలనైనను చెప్పులనైనను చేతికర్రనైనను సిద్ధపరచుకొనకుడి పనివాడు తన ఆహారమునకు పాత్రుడు కాడా మరియు మీరు ఏ పట్టణములోనైనను గ్రామములోనైనను ప్రవేశించినప్పుడు అందులో ఎవడు యోగ్యుడో విచారణ చేసి అక్కడి నుండి వెళ్ళి వరకు అతని ఇంటనే బస చెయ్యుడి ఆ ఇంటిలో ప్రవేశించుచు ఇంటివారికి శుభమని చెప్పుడి ఆ ఇల్లు యోగ్యమైనదైతే మీ సమాధానము దాని మీదకి వచ్చును అది అయోగ్యమైనదైతే మీ సమాధానము మీకు తిరిగి వచ్చును ఎవడైనాను మిమ్మల్ని చేర్చుకొనక మీ మాటలు వినక్డినడలా మీరు ఆ ఇంటినైనను ఆ పట్టణమునైనను విడిచిపోవునప్పుడు మీ పాదూలి దులిపివేయుడి విమర్శదినమందు ఆ పట్టణపు గతి కంటే సుధమాఘమరా ప్రదేశముల గతి ఓరవ ఉండునని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను ఇదిగో తోడేల మధ్యకు గొర్రెలను పంపినట్టు నేను మిమ్మును పంపుచున్నాను గనుక పాముల వలె వివేకులను పావురము వలె నిష్కపుటై ఉండు మనుషులను గూర్చి జాగ్రత్త పడుడి వారు మిమ్మును మహాసభలకు అప్పగించి తమ సమాజ మందిరములలో మిమ్మును కొరడాలతో కొట్టింతురు వీరికిని అన్యజనులకునూ సాక్షార్థమై నా నిమిత్తము మీరు అధిపతుల యొద్దకును రాజుల యొద్దకును తేబడుతురు వారు మిమ్మును అప్పగించినప్పుడు ఎలా మాట్లాడదుము ఏమి చెప్పుదుము అని చింతింపకుడి మీరేమి చెప్పవలనో అది ఆ గడియలోనే మీకు అనుగ్రహింపబడును మీ తండ్రి ఆత్మ మీలో ఉండి మాట్లాడుచున్నాడే గాని మాట్లాడువారు మీరు కారు సహోదరుడు సహోదరుని తండ్రి కుమారుని మరణమునకు అప్పగించెదరు పిల్లలు తల్లిదండ్రుల మీద లేచి వారిని చంపించెదరు మీరు నామము నిమిత్తము అందరి చేత ద్వేషింపబడుదురు అంతము వరకును సహించినవాడు రక్షింపబడును వారు ఈ పట్టణములో మిమ్మను హింసించినప్పుడు మరొక పట్టణమునకు పారిపోవుడి మనుషు కుమారుడు వచ్చే వరకు మీరు ఇస్రాయేల్ పట్టణములలో సంచారము చేసి ఉండరని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను శిష్యుడు బోధకుని కంటే అధికుడు కాడు దాసుడు యజమానుని కంటే అధికుడు కాడు శిష్యుడు తన బోధకుని వలెను దాసుడు తన యజమానుని వలెను ఉండిన చాలును ఇంటి యజమానునికి బయలుచేబులని వారు పేరు పెట్టి ఉండినడల ఆయన ఇంటి వారికి మరి నిశ్చయముగా ఆ పేరు పెట్టుదురు కదా కాబట్టి మీరు వారికి భయపడుకొడి మరుగైన దేదియు బయలుపరచబడకపోదు రహస్యమైన దేదీయు తెలియబడకపోదు చీకటిలో నేను మీతో చెప్పునది మీరు వెలుగులో చెప్పుడి చెవిలో మీకు చెప్పబడినది మేడల మీద ప్రకటించుడి మరియు ఆత్మను చంపనేరక దేహమునే చంపు వారికి భయపడకుడు గాని ఆత్మను దేహమును కూడా నరకములో నశింపజేయగలవానికి మిక్కిలి భయపడుడి రెండు పిచ్చుకలు కాసు అమ్మబడును గదా అయినను మీ తండ్రి సెలవు లేక వాటిలో ఒకటైనను నేలను పడదు మీ తల వెంట్రుకలన్నీ ఉన్నవి గనుక మీరు మీరు మీరనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు మనుషుల ఎదుట నన్ను ఒప్పుకుని వాడెవడో పరలోకమందున్న నా తండ్రి ఎదుట నేనును వానిని ఒప్పుకొందును మనుషుల ఎదుట ఎవడు నన్ను ఎరుగననునో వాణిని పరలోకమందున్న నా తండ్రి ఎదుట నేనును ఎరుగను అందును నేను సమాధానమును పంపవచ్చునని తలంచుకుడి ఖడ్గమునే గాని సమాధానమును పంపుటకు నేను రాలేదు ఒక మనుషునికిని వాని తండ్రికిని కుమార్తెకును ఆమె తల్లికిని కోడనికిని ఆమె అత్తకును విరోధము పెట్టవచ్చు తిని ఒక మనుషుని ఇంటివారే అతనికి శత్రువులగుదురు తండ్రినైనను తల్లినైనను నాకంటే ఎక్కువగా ప్రేమించేవాడు నాకు పాత్రుడు కాడు కుమారునినైనను కుమార్తెనైనను నాకంటే ఎక్కువగా ప్రేమించేవాడు నాకు పాత్రుడు కాడు తన శిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపనివాడు నాకు పాత్రుడు కాడు తన ప్రాణము దక్కించుకునివాడు దాని పోగొట్టుకును గాని నా నిమిత్తము తన ప్రాణము పోగొట్టుకునివాడు దాన్ని దక్కించుకొను మిమ్మను చేర్చుకున్నవాడు నన్ను చేర్చుకొను నన్ను చేర్చుకున్నవాడు నన్ను పంపినవాణ్ణి చేర్చుకొను ప్రవక్త అని ప్రవక్తను చేర్చుకునివాడు ప్రవక్త ఫలము పొందును నీతిమంతుడని నీతిమంతుని చేర్చుకున్నవాడు నీతిమంతుని ఫలము పొందును మరియు శిష్యుడని ఎవడు చిన్నవారిలో ఒకనికి గిన్నెడు చన్నీలు మాత్రము త్రాగనిచ్చునో వాడు తన ఫలము పోగొట్టుకొనడని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను దేవుడి పరిశుద్ధ వాక్యం మన వినికిడిలో దీవించి ఆశీర్వదించిన గాక ఆమె